Hello viewers, welcome to my channel. చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సోదరులు ముత్తురాయన్, మాణిక్యన్ రాయన్, దుర్గా పెంపకం, వారి సంరక్షణ బాధ్యతలు కార్తవరాయన్ అలియాస్ రాయన్ అంటే Dhanush భుజాలపై పడుతుంది. అనుకోని పరిస్థితుల్లో ఊరి పూజారిని చంపి రాయన్ ఆ ఊరును వదిలి వేరే గ్రామానికి వెళ్తాడు. అక్కడ వారిని శేఖర్ అంటే Selva Raghavan ఆదరించి వారికి అండగా నిలిచి పెద్దన్నలాగా మారతాడు. సోదరుల మధ్య ప్రేమానురాగాలు బలంగా ఉన్నాయని అనుకునే క్రమంలో స్థానికంగా మాఫియా వ్యవహారాలు నిర్వహించే సీతారాం అంటే SJ Surya తో చేతులు కలిపిన ముత్తు మాణిక్యం తన అన్నయ్య రాయన్పై హత్యాయత్నం చేస్తారు. ఇక శేఖర్ అండతో రాయన్ తన సోదరి సోదరులను గొప్పగా పెంచాలనుకున్నప్పటికీ ఆ దిశగా ఎందుకు ప్రయత్నాలు జరగలేదు? గ్రామంలో సీతారాం దొరైస్వామి మధ్య గొడవలేంటి? దొరైస్వామిని ఎవరు ఎందుకు చంపారు? సీతారాంతో ముత్తు మాణిక్యం ఎందుకు చేతులు కలిపారు? దుర్గా అంటే Dushara Vijayan కు జరిగిన అన్యాయం ఏంటి? తన చెల్లెలి కోసం రాయన్ ఎలాంటి కఠిన నిర్ణయం తీసుకున్నాడు? తనపై మర్డర్ ప్లాన్ చేసిన ఇద్దరు సోదరులు అంటే ముత్తు మాణిక్యంను రాయల్ ఏం చేశాడు? చెల్లెలు దుర్గా పెళ్లి చేయాలని చేసిన రాయన్ ప్రయత్నాలు నెరవేరాయా అనే ప్రశ్నలకు సమాధానమే రాయన్ సినిమా కథ. రాయన్ చిన్నతనంలో జరిగిన ఒక సంఘటనతో కథ భావోద్వేగంగా కనిపిస్తుంది. అలాంటి మూడ్తో ప్రారంభమైన కథలోకి వచ్చే పాత్రలు, వాటిని ఎస్టాబ్లిష్ చేయడానికి దర్శకుడిగా Dhanush ఎక్కువ సమయమే తీసుకున్నాడు అనిపిస్తుంది. ఇక ఫస్ట్ హాఫ్లో ఒకటి రెండు చోట్ల హై మూమెంట్స్ ఉంటాయే కానీ ఎక్కడా సన్నివేశాలు ఉద్వేగానికి గురి చేయకుండా ఫ్లాట్గా సాగుతాయి. దొరైస్వామి, సీతారాం క్యారెక్టర్లలో డెప్త్, ఇంటెన్స్ అనేవి కనిపించవు. పోలీస్ ఆఫీసర్గా Prakash Raj క్యారెక్టర్ కూడా అలా వచ్చిపోతుంటుంది. ఇలాంటి ఊగిసలాట మధ్య అసలు పాయింట్ సెట్ చేసిన Dhanush మంచి ఎపిసోడ్తో ఫస్ట్ హాఫ్ను ముగించి సెకండ్ హాఫ్ పై క్యూరియాసిటీని పెంచేలా చేయడం ప్లస్ పాయింట్ అనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో కథలో అన్ని రకాలను దట్టించాడు. సిస్టర్ సెంటిమెంట్, అండగా ఉండే సోదరులు తోడేళ్లుగా మారడం అనేది చిన్న ట్విస్ట్గా కనిపిస్తుంది. కానీ సిస్టర్ పెళ్లి సందర్భంగా జరిగిన ఒక యాక్షన్ సీన్తో దర్శకుడిగా Dhanush తనలోని సత్తాను ప్రతి ఫ్రేమ్లోనూ చూపించాడు. ఇక ప్రీ క్లైమాక్స్ నుంచి ఎండ్ టైటిల్ వరకు సాగిన విధ్వంసం, హింస సినిమా మరో దారి పట్టిందనేలా కనిపిస్తుంది. అయితే పగ, ప్రతీకారం అనే పాయింట్తో ఓ సిస్టర్ సెంటిమెంట్ను Dhanush పర్ఫెక్ట్ ట్విస్ట్తో ముగించడం ఒక పాజిటివ్ అంశంగా చెప్పుకోవచ్చు. ఇక Dhanush గురించి కొత్తగా పరిచయం చేయడం అక్కర్లేని టాలెంటెడ్ ఆర్టిస్ట్. ఎలాంటి పాత్రనైనా తన మార్కుతో ఆకట్టుకోవడం ఆయనకు తెలిసినట్టు మరొకరికి తెలియదనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఇక ఆయన నటన, పర్ఫార్మెన్స్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేని విధంగా రాయన్ పాత్రలో దూరిపోయి నట విధ్వంసం చేశాడని చెప్పాలి. ఇక body language, look wise Dhanush కొత్తగా కనిపించాడు. ఇక యాక్షన్ సీన్లలోనూ చెలరేగిపోయాడు. Sandeep Kishan మరోసారి మంచి పాత్రతో ఆకట్టుకున్నాడు. Dhanush తో పోటీ పడేంత రేంజ్ లేదు, కానీ పర్ఫార్మెన్స్ పరంగా కొంత Sandeep Kishan బెటర్గానే కనిపించాడనే ఫీలింగ్ కల్పించాడు. SJ Surya కామెడీ టచ్ ఉన్న విలనిజాన్ని తనదైన శైలిలో ప్రదర్శించాడు. సోదరిగా Dushara Vijayan ఎమోషన్ యాక్షన్ సీన్లలో నటించిన తీరు ఆశ్చర్యానికి గురి చేసేలా ఉంటుంది. తనకు లభించిన అవకాశాన్ని ఆమె పూర్తిగా వినియోగించుకోవడమే కాకుండా పూర్తిగా న్యాయం చేశారని చెప్పాలి. మిగతా పాత్రలలో నటించిన వారు కూడా ఓకే అనిపించారు. ఇక సాంకేతిక విభాగాల విషయానికి వస్తే సినిమాలోని సన్నివేశాల్లో కంటెంట్, ఎమోషన్స్ తగ్గిపోయినప్పటికీ AR Rahman తన మ్యూజిక్తో మ్యాజిక్ చేశారని చెప్పాలి. చాలా రోజుల తర్వాత పాత రెహమాన్ను చూశామనే విధంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించారు. ప్రీ క్లైమాక్స్ నుంచి బీజిఎంతో సినిమాను ఎంగేజింగ్గా మార్చారు. ఇక సినిమాటోగ్రఫీ బాగుంది. ఎడిటింగ్ పరంగా కొంత నిడివి తగ్గించడానికి ఆస్కారం ఉంది. Sun Pictures బ్యానర్ ప్రమాణాలకు అనుగుణంగా ప్రొడక్షన్ వాల్యూస్ ఉన్నాయి. ఇక అన్నదమ్ములు, అన్న చెల్లెల మధ్య ఉండే ఎమోషనల్ బాండింగ్తో సాగే గ్యాంగ్స్టర్ డ్రామా. అయితే కథను మరో రేంజ్కి చేరడానికి ఉన్న స్కోప్ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోలేదనిపిస్తుంది. అన్నయ్యపై తమ్ముళ్ళు ఎందుకు ఎదురు తిరిగారు, చెల్లెల కోసం అన్న ఎంతకైనా తెగిస్తాడు అనే అంశాలకు క్లారిటీ మిస్ అయ్యాడనిపిస్తుంది. అన్న చెల్లెల అనురాగం, ప్రేమ లాంటి అంశాలతో ఈ సినిమా రెగ్యులర్ రొటీన్గా అనిపించినప్పటికీ Dhanush డైరెక్షన్, యాక్టింగ్ వల్ల బెటర్గా అనిపిస్తుంది. రైటింగ్పై మరింత దృష్టి పెట్టి ఉంటే మహారాజా లాంటి మంచి సిస్టర్ సెంటిమెంట్ సినిమా అయి ఉండేదనిపిస్తుంది. యాక్షన్ లవర్స్కి ఈ సినిమా నచ్చే అంశాలు ఉన్నాయి. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న సినిమా. Dhanush ఫ్యాన్స్కి మాత్రం ఇది ఫుల్ మీల్స్ లాంటి మూవీ అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.